फन्ड मारको कुरा भयो 2005 2005 हाम्रो धान धान धान्य छिको रुपमा जेसेैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैैै ఇది చినికాయ రైతు పరిస్థితి ఈ రోజు చినకాయ రేటు అమ్ముడు పోయేది ఎంత అంటే ఆరు వేల నుంచి పన్నెండు వేల రూపాయలకు రేటు ముప్పై వేల నుంచి లక్ష రూపాయల దాకా మినిమం రేటు ముప్పై వేల నుంచి లక్ష రూపాయలు కమ్మినేది వైఎస్ఆర్ సిపి రెజీమ్ లో అయితే ఇప్పుడు ఆరు వేల నుంచి పన్నెండు వేలకు కూడా కొనే నాతులు లేడు మన దీంట్లో కూడా మళ్ళా సూట్ అని మళ్ళీ సూట్ అని మళ్ళా పదికి రెండున్నర టన్ను సూటు మళ్ళా పదికి రెండున్నర టన్ను సూటు మళ్ళీ ఇచ్చేది ఆరు వేల నుంచి పన్నెండు వేలు ఆ ఇచ్చే ఆరు వేల నుంచి పన్నెండు వేలు మళ్ళా పదికి రెండున్నర టన్ను సూట్ అంటే కమిషన్ అదే హయాంలో మినిమం ముప్పై వేల నుంచి లక్ష రూపాయల దాకా అమ్ముడు పోయిన పరిస్థితి పత్తాయి ఇది చిరికాయ్ దీని పరిస్థితి చూస్తే వైఎస్ఆర్ సిపి హయాంలో మినిమం దీనికి దీనికి సంబంధించినంత వరకు నాలుగు వేల నుంచి పన్నెండు వేలు నాలుగు వేల నుంచి పన్నెండు వేలు క్వింటాల్ కమ్ముడు పోతే నాలుగు వేల నుంచి పన్నెండు పన్నెండు పన్న నాలుగు వేల నుంచి పన్నెండు పన్నెండు వేల రూపాయలు క్వింటాల్ కమ్ముడు పోతే ఈ రోజు పరిస్థితి రైతుకు క్వింటాల్ కు ఎంతకమ్ము గ్రేడ్ బాగుంటే ఆరు వందల నుంచి ఎనిమిది వందలు అంట గ్రేడ్ బాగలేకపోతే వందల నుంచి స్టార్ట్ అవుతా ఉందంట అంటే ఆవరేజ్ నాలుగు వందల రూపాయలు ఐదు వందల రూపాయలు కూడా గిట్టుబాటు రావడం లేదు రైతుకి ఇది ఈ రోజు ఈ రోజు రైతు పరిస్థితి దీనికి కూలి ఖర్చులు రావాలని కూలి ఖర్చులు కూడా రాని పరిస్థితిలో ఈ రోజు రైతు వ్యవసాయం చేస్తా ఉన్నారు అరటి పరిస్థితి కూడా నాలుగు వేలు మూడు వేలు టన్ను తీసుకుంటారు అరటి అరటి పరిస్థితి కూడా అరటి అరటి పరిస్థితి కూడా ఇంతే మూడు వేల రూపాయలు కూడా మూడు వేల రూపాయలు కూడా కోసేవాడు లేడు అరటి పరిస్థితి కూడా అయిపోతుంది అదే పరిస్థితి ఇదే ఇదే వైఎస్ఆర్ సిపి హయాంలో ఇదే అరటికి కూడా ముప్పై వేల రూపాయలు పలికిన ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేలు పలికిన పరిస్థితి నుంచి ఈ రోజు అరటి పరిస్థితి కూడా మూడు వేల రూపాయలు రూపాయలు కూడా కటింగ్ చేసే పరిస్థితిలో లేరు అదే ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల రూపాయలు అరటి వైఎస్ఆర్ సిపి హయాంలో అప్పుడు పోయింది మన హయాంలో ఈ వైఎస్ఆర్ సిపి హయాంలో ఎటువంటి బ్లాక్ లో అమ్మే పరిస్థితి అసలు ఏ రోజు ఎప్పుడు జరగల ఊహకు కూడా అందల ఆర్బీకే వ్యవస్థ ద్వారా ప్రతి రైతుకు కూడా ప్రతి రైతుకు కూడా తన గ్రామంలోనే సప్లై జరిగే కార్యక్రమం జరిగేది కమిషన్ అనేది ఎక్కడా తీసుకునే పరిస్థితి ఉండదు బ్లాక్ లో అమ్మే పరిస్థితి అనేది ఎక్కడా ఉండదు ఈ రోజు ఏదైనా కానీ బ్లాక్ లో అమ్మడము కమిషన్ తీసుకోవడము యూరియా రేటు కన్నా కూడా రెండు వందల రూపాయలు రెండు వందల రూపాయలు బ్లాక్ లో అమ్ముకునే పరిస్థితి కూడా ఇంకోటి రెండు వందల రూపాయలు ఎక్కువ ఎక్కువ తీసుకో లేకపోతే ఈ మందు తీసుకుంటే యూరియా అని చెప్పి ఈ మాదిరిగా రైతులు ఆడుకుంటా ఉన్న పరిస్థితి అదే వైఎస్ఆర్ సిపి హయాంలో అసలు ఎక్కడా కూడా బ్లాక్ అనేది లేదు రెండు వందల అరవై ఐదు రూపాయలు పూర్తిగా రైతుకు రైతు చేతుల్లో యూరియా బ్యాగ్ పడేది ఊరికాడే రైతు రైతు చేతుల్లో ఆర్బీకే వ్యవస్థ ద్వారా రైతు రైతు దగ్గరనే ఊరి దగ్గరనే అమ్ముడు పోయేది రైతులకు ఇచ్చేవాళ్ళు సొసైటీలు ఆర్బీకేలు ఇవన్నీ కూడా రైతులకు అందుబాటులో ఉండే కార్యక్రమం ఈరోజు సొసైటీలు లేవు ఆర్బీకేలు లేవు వీళ్ళ ద్వారా సప్లై చేస్తే గవర్నమెంట్ కు గవర్నమెంట్ లో ఉన్న పెద్దలకు కమిషన్లు రావు అని చెప్పి బ్లాక్ మార్కెట్ దగ్గరుండి వీళ్ళు ఎంటర్టైన్ ఎంకరేజ్ చేస్తా ఉన్నారు వీళ్ళే ధరలు ఈ వ్యవస్థను ప్రోత్సహిస్తూ ఉన్నారు వాళ్ళ దగ్గర నుంచి ఇల్లే కమిషన్లు తీసుకుంటా ఉన్నారు ఉల్లి దగ్గరనైనా అంతే చిని అయినా అంతే ఏ పంట అరటైనా అంటే ఏ పంట మినుములు ఏ పంట ఏ పంట వేసుకున్నా కూడా ఇదే పరిస్థితిలోనే రేట్ రేట్లు లేని పరిస్థితిలోనే రైతు వ్యవసాయం చేస్తూ ఉన్నాడు రైతుకు పెట్టుబడి సహాయం చూస్తామా అని అంటే ఈయన అన్నదాత సుఖీబాబా ఇరవై వేలు ఇరవై వేలు నలభై వేలు ఇస్తానని చెప్పినాడు ఇంతవరకు ఇచ్చింది ఐదు అది మోసమే రైతులకు రైతులకు ఉచిత పంటల బీమా అని చెప్పినాడు ఉచిత ఉచిత పంటల బీమా రైతులకు ఇంతకు ముందు ప్రభుత్వం వైఎస్ఆర్ సిపి ప్రభుత్వంలో అందుతా ఉన్న ఉచిత పంటల బీమా పూర్తిగా ఎగరగొట్టిస్తున్నాడు లేదు ఎట్టి పరిస్థితిలోనూ రైతుల రైతుల దగ్గర నుంచి రైతుల దగ్గర నుంచి కనీసం అంటే రైతులకు రెండు వేల ఐదు వందల రూపాయలు కనీసం అంటే ఇచ్చి రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేసే కార్యక్రమం జరగాల జరిగిన తర్వాత ప్రభుత్వమే దీన్ని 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 దీనికి బయట బయట రాష్ట్రాలకు కానీ లేకపోతే రైతు బజార్లలో కానీ ఇంకో చోట కానీ పెట్టి అమ్ముకునే కార్యక్రమం చేయాలా అంతే తప్పటి నుంచి అసలు రైతులు ఇటు గాలికి వదిలేసే కార్యక్రమం చేసేసి పైన హెరిటేజ్ షాప్ లో ఎంత కమ్ముతున్నారు ఇదే ఇదే ఉల్లి ఇదే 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 హెరిటేజ్ లో ఎంత అమ్ముతున్నారు ఇదే హెరిటేజ్ లో వీళ్ళు అమ్మేది ఎంత రేట్ అమ్ముతారు కేజీ ముప్పై ఐదు రూపాయలు కమ్ముతున్నారు రైతుకి ఇచ్చేదేమో ఆరు రూపాయలు ఆరు రూపాయలు ఎనిమిది రూపాయలు హెరిటేజ్లో ఏమో ముప్పై ఐదు రూపాయలకి అమ్ముతున్నారు వాళ్ళు మరి ఎందుకు ఇదే ఇదే రైతుకు ఇరవై ఐదు రూపాయలన్నా కనీసం ఇవ్వకపో ఇచ్చి కూడా ముప్పై ఐదు రూపాయలకి అమ్ముకోవచ్చు కదా రవ్వ లాభాలు తగ్గించుకొని ఆ హెరిటేజ్ లో లాభాలు తగ్గకూడదు చంద్రబాబు నాయుడు వ్యాపారాలు జరగాల దగ్గరుండి బ్లాక్ లో మా బ్లాక్ మార్కెటింగ్ ఈనే ప్రోత్సహిస్తా ఉన్నాడు ఆర్బీకే లక్ ఎందుకు కోటా ఇవ్వడం లేదు పిఎస్సీలకు ఎందుకు కోట ఎందుకు సొసైటీలకు కోట ఇవ్వడం లేదు వాటి ద్వారా ఆ గ్రామాలకు ఎందుకు నువ్వు సప్లై చేయలేకపోతా ఉన్నావు కారణం ఏంటంటే నువ్వే దగ్గర నుండి బ్లాక్ మార్కెటింగ్ బ్లాక్ మార్కెటింగ్ ప్రోత్సహించి నువ్వు కూడా కమిషన్ తీసుకుంటా ఉండవు ఇదే జరుగుతూ ఉంది లోగో యుతం మార్చుకుంటే సరిపోయింది మీ ఫ్రేమ్ కరెక్ట్గా వచ్చింది సార్ లోగో మరే థర్టీ టూ ప్రేమ మిగతా చూసుకుంటే మూడు వందల నుంచి ఎనిమిది వందలు మధ్యలో నాలుగు ఇదే మన హయాంలో పన్నెండు వేలు కూడా సార్ మన ఆయాంలో మినిమం నాలుగు వేల నుంచి పన్నెండు వేలు రెండు వేల పంతొమ్మిదిలో అరవై లక్షలు తీసుకున్నా సార్ నేను ఇరవై రెండు లో లో మా ఎమ్మెల్యే గారు గారు పంట డ్యామేజ్ సార్ పూర్తిగా దెబ్బతినిపోయింటే విత్ ఇన్ ఇరవై రోజుల్లో ఇన్పుట్ సబ్సిడీ రైతులు తెప్పించాడు మన జిల్లాకు నాలుగు కోట్ల నాలుగు కోట్ల ముప్పై లక్షల రూపాయలు తెప్పించిన ఘనత మా ఎమ్మెల్యే